ప్రాణ విద్య పార్ట్ 3A. ప్రాణశక్తి శాస్త్రీయ దృక్పథం. ప్రాణశక్తి యొక్క ముఖ్య ప్రవాహము సూర్యుడి యొక్క షార్ట్వేవ్ ఎలక్ట్రోమాగ్నెటిక్ రేడియేషన్, విద్యుదయస్కాంత రేడియో ధార్మిక సూక్ష్మ తరంగాలు. వీటి పరిణామమే వాతావరణ క్రియాశీల రుణ అయానులు. ఇది మానవుల, జంతువుల, వనస్పతుల, చెట్ల, మొక్కల అణువు పరమాణువుల, ప్రోటానుల, న్యూట్రాన్లను సమస్త పదార్థములకు ప్రాణశక్తి అనగా జీవశక్తిగా ఉంది. అనంతంగా వచ్చే సూర్యకిరణాలే ప్రాణవంతులకు శక్తివంతమైన రెండవ ముఖ్య ఆధారము రుణాత్మక అయాన్లు. ఈ కిరణాలు పగలు రాత్రి ఎల్లప్పుడూ ప్రసరిస్తూ ఉంటాయి. ఈ అత్యంత శక్తివంతమైన రుణావేశ అయానులు నీటి యొక్క అలలు మరియు బాష్పీకరణం వల్ల ఎక్కువగా బయటకు వస్తాయి. అందువల్లనే సముద్రపు గాలి ఉత్సాహాన్ని పెంచుతుంది. చిరాకుగా, నీరసంగా ఉన్న వ్యక్తులకు సముద్రపు గాలి లాభాన్ని కలుగజేస్తుంది. ఈ క్రియాశీల అయానుల యొక్క శక్తిని గ్రహించి వివిధ అవయవాలకు ఆ శక్తిని సరఫరా చేస్తూ మరింత శక్తిని పెంపొందించటమే ప్రాణాయామము యొక్క ఉద్దేశము. అన్నము, నీరు ఏ విధంగా శరీరానికి సరఫరా చేయబడుతున్నాయో అదే ప్రణాళికాబద్ధంగా విద్యుత్ సరఫరా కూడా జరుగుతున్నది. ప్రాణశక్తి కేంద్రాలు ఎంత స్పష్టమైనవో ఎంతో అద్భుతమైనవి. ప్రాణతత్వము ఒక చేతనత్వ ఊర్జాశక్తి అని చెప్పబడింది. భౌతిక విజ్ఞాన సారము శక్తిని 6 రకాలుగా విభజించవచ్చు. అవి తాపము అనగా హీట్, ప్రకాశము అనగా లైట్, అయస్కాంతము అనగా మ్యాగ్నెటిక్, విద్యుత్ అనగా ఎలక్ట్రిసిటీ, శబ్దము అనగా సౌండ్, ఘర్షణ అనగా ఫ్రిక్షన్ లేక యాంత్రికత మెకానికల్. ఒక రూపంలో ఉన్న శక్తిని మరొక రూపం కలిగిన కొత్త శక్తిగా మార్చవచ్చు. శారీరక చేతనా సామర్థ్యము, ప్రాణశక్తి, లైఫ్ ఎనర్జీ వైజ్ఞానిక పద్ధతులకు భిన్నంగా తోచినప్పటికీ వీటిని మాధ్యమంగా చేసుకుని తెలుసుకుని అర్థం చేసుకోవచ్చు. వైజ్ఞానికులు ఏం చెప్తారంటే ఎనర్జీ నష్టపోదు, అది కేవలం రూపాంతరం చెందుతుంది అని అంటారు. ఎనర్జీ ఏ స్థూల పదార్థంతోనైనా సంబంధం పెట్టుకోగలదు.
ఇలా జరిగినప్పటికీ దీని అస్తిత్వం వాటికి భిన్నంగానే ఉంటుంది. అంతేగాక ఒక పదార్థం నుంచి ఇంకొక పదార్థానికి స్థానాంతరీకరణ, ట్రాన్స్ఫర్ కూడా జరుగుతుంది. ప్రాణశక్తి యొక్క స్థానాంతరణ గురించి భారతీయుల యొక్క దృక్కోణం కూడా ఇదే. దీనినే పాశ్చాత్య వైజ్ఞానికులు కూడా ఒప్పుకుంటారు. హృదయం పనిచేయడానికి సుమారు 20 వోల్ట్ల విద్యుత్ శక్తి అవసరమవుతుంది. విద్యుత్ హృదయంలోనే పుడుతుంది. గుండెలో ఏ క్షేత్రంలో విద్యుత్ స్పందనలు జనిస్తాయో ఆ స్థానాన్ని పేస్ మేకర్ అంటారు. ఒక ఆరోగ్యవంతమైన మనిషిలో ఈ విద్యుత్ స్పందనలు పుట్టిన సుమారు 9 సెకండ్లలోనే హృదయమంతా వ్యాపిస్తాయి. ఇదే సమయంలో హృదయము ఒక స్పందనను పూర్తి చేసుకుంటుంది. హృదయ స్పందన మరియు నియంత్రణ ఈ విద్యుత్ స్పందన వల్లే జరుగుతుంది. హృదయ స్పందనల యొక్క తీరును ఎలక్ట్రోకార్డియోగ్రాఫ్ ECG అనే యంత్రం గుర్తిస్తుంది. గుండె జబ్బులను విద్యుత్ స్పందనల ఆధారంగానే నిర్ధారణ చేస్తారు. స్వస్తి.